జరుగుతుంది అనేది కూడా మనం చూస్తాం. ఇక దానితో పాటుగా ఇది మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ ఉరిసిల్ల ఏంది, ఒకే రోజు ఇద్దరు నేతన్నల ఆత్మహత్య. ఉరి వేసుకున్న 25 ఏళ్ల సాయి, 50 ఏళ్ల మల్లేష్. కొద్ది రోజుల క్రితం లక్ష్మీనారాయణ అయిన కార్మికుడు ఆత్మహత్య. ఉపాధి కరువై ఉరికొయ్యలకు వేలాడుతున్న నేతన్నలు. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ఆగిన సాంచాలు ఇప్పటికీ బతుకమ్మ చీరల ఆర్డర్ ఇవ్వని సర్కార్. చేనేత పరిశ్రమకు 270 కోట్ల బకాయి. ఎన్నికల కోడ్ సాకుతో విడుదల చేయని ప్రభుత్వం. పని దొరకక తనువు చాలిస్తున్న నేత కార్మికులు. గతంలోనే సర్కార్కు లేఖ రాసిన కేటీఆర్ ఇప్పటికీ స్పందించని రేవంత్ రెడ్డి సర్కార్ 4 నెలల్లో మళ్లీ సిరిసిల్ల కాస్త ఉరిసిల్ల అయిన సిరిసిల్ల అంటూ చెప్పుకోవడంలో ఎలాంటి డౌట్ లేదు. ఆనాటి రోజులు తెస్తామని ఎన్నికలలో వాగ్దానాలు చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి నిజంగానే ఆనాటి రోజులు తెస్తున్నారు. ఓవైపు 200 పైగా రైతుల ఆత్మహత్యలు, ఎండుతున్న పొలాలతో రైతన్నలు తల్లడిల్లిపోతా ఉంటే మరోవైపు నేతన్నలు ఉరికొయ్యలకు వేలాడుతున్నారు. తాము నేసిన దారాన్నే తామే తాళ్లుగా పేనుకొని తనువు చాలిస్తున్నారు. ఒకే రోజు సిరిసిల్లలో ఇద్దరు నేత కార్మికులు ప్రాణాలు తీసుకోవడం కన్నీళ్లు పెట్టిస్తుంది. చేతి నిండా పనితో సంతోషంగా ఉన్న కుటుంబాలు ఇప్పుడు పిడికెడు మెతుకులు దొరక్క తల్లడిల్లిపోతున్న సర్కార్ను పట్టించుకోవడంపై ఆందోళన కలిగిస్తుంది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడొచ్చు, కేటీఆర్ వెళ్ళిండు, వాళ్ళను పరామర్శించిండు. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలి, నేతన్నలను ఆదుకోవాలి కేటీఆర్ డిమాండ్. నేతన్నల కుటుంబాలకు కేటీఆర్ వినోద్ పరామర్శ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోరి, ఈ రోజు ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ నిజంగానే చెప్పిన ఒక వాగ్దాన్ని అయితే నిలబెట్టుకున్నది. ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పి నిజంగానే ఆనాటి రోజులు తీసుకొచ్చింది. నేతన్నల ఆత్మహత్యల, రైతుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, యువత బిక్కుచూపులు అన్నీ కూడా ఎటు చూసినా కూడా అలాంటి పరిస్థితే కనబడుతున్నది. ఏ వైపు చూసినా ఎటు చూసినా గదే కనబడుతున్నది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే.